వెధవను హిందీలో బేవకూఫ్ అంటారు, మనం బేవకూఫే అన్నాం. ఏమన్నాడట బేవకూఫ్? ఆయన టీవీలో విన్నాడట, ఈ వీరసంబాలకి ఏమైనా పని లేదు, ఈ పౌర హక్కుల వాళ్ళకి ఏం హక్కులు ఉన్నాయి లోపల విమర్శించేందుకు? శ్రీశ్రీ లాగనో చెరబండరాజు లాగనో నాలుగు కవితలు రాసుకొని పాడుకునేటోళ్ళు లోపటున్న గురించి, విప్లవోద్యమం గురించి వీళ్ళకు మాట్లాడే హక్కు వీళ్ళకి ఏమున్నది అని ఆ పెదవ అన్నాడు. ఆ విషయాన్ని ఆయన నాతో చెప్తా ఉంది. అతనికి ఆ వెదకి విప్లవోద్యమంలో ఉండి పోరాటం చేయడం చేతగాక బయటికి వచ్చినప్పుడు చేతగానట్టే ఉండాలి, లేదా తనకు ప్రజల కోసం పోరాడాలి చేయాలి చట్టబద్ధంగా ప్రజాస్వామిక పద్ధతులలో ఆయన చెప్తున్నట్టుగా పార్లమెంట్ పద్నాలుగు పోరాటం చేసి ఏదో సాధించాలని అవకాశం ఉన్నది, సాయుధ పోరాటం పనికిరాదు అనుకున్నప్పుడు చట్టబద్ధంగా లీగల్గా ఒక పార్టీని స్థాపించో, ఒక ప్రజా సంఘాన్ని స్థాపించో, లేదా బహిరంగంగా పనిచేసే పార్టీలలో వేరు ఉద్యమాలలో పాల్గొనాలి. కానీ ఏమీ చేయకుండా ఆడ పోరాడుతున్న వాళ్ళని విమర్శిస్తారు, వాళ్లకు అండగా మాట్లాడటం విమర్శిస్తారు. ఏమని వీళ్ళకి ఏమనుకున్నా మాట్లాడటానికి. కానీ కానీ మనం ఆలోచించాలి, విప్లవోద్యమం, నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమం ఎవరికి సంబంధించింది? దానికి మావోయిస్టు పార్టీ నాయకత్వం వహిస్తున్నది అందరికీ తెలిసిందే. కానీ ఆ విప్లవోద్యమం ఎవరికి సంబంధించింది? మావోయిస్టులకే సంబంధించిందా? కాదు కదా, అది ప్రజలకు సంబంధించింది. ప్రజలు అంటే కార్మిక వర్గం, రైతాంగం, పెట్టి బూర్జువాలు, జాతీయ బూర్జువాలు, ఈ నాలుగు వర్గాలకు సంబంధించిన ఐక్య సంఘటనలతోటి సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, దళారీ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాటం సాగించి ఆ మూడు శక్తులను కూల్చేసి భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని విజయం వంతం చేసి నూతన ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకున్నది పార్టీ. అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిందే కాదు విప్లవోద్యమం, అది నాయకత్వం వహిస్తుంది.
ఈ నాలుగు వర్గాలకు సంబంధించిన విప్లవోద్యమం గురించి ప్రజలకు తెలిసి ఉండాలా లేదా? కాబట్టి ప్రజలకు పార్టీ చాలాసార్లు మొదటి నుంచి యాభై సంవత్సరాలుగా చెప్తూ వస్తున్నది, ఇది దీర్ఘకాలిక ప్రజా దీర్ఘకాలిక ప్రజాయుత పందాలు పటా సాయుధ పోరాట మార్గంలో విప్లవోద్యమాన్ని విజయవంతం చేసుకుంటాం అని. కాబట్టి ప్రజలందరికీ తెలిసి ఉండాలి. ఇంతకాలం పార్టీ చెప్తున్న పద్ధతులలో విప్లవోద్యమం నడుస్తుందా నడతలేదా, నేను కష్టకాలంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, అయ్యో నష్టపోతున్నది కదా అని ప్రజలు ఆలోచిస్తుంటారు, బాధపడుతుంటారు. దానికి తగ్గిన నష్టం విద్రోహం గురించి మాట్లాడుతుంటారు, మాట్లాడాలి కదా కూడా. ఈ నాలుగు వర్గాల ప్రజలలో హక్కుల సంఘాలు ఉంటారు, మేధావులు ఉంటారు, పెట్టి వాళ్ళు ఉంటారు, రచయితలు ఉంటారు, కవులు కళాకారులు అందరూ ఉంటారు. కాబట్టి అందరూ మాట్లాడుతుంటారు. కానీ ఆ విధవ ఏమంటుందయ్యా, మీరందరూ కూడా విధవే అనాలి, వాళ్ళందరినీ హక్కు లేదు అంటుండు. కాబట్టి కామ్రేడ్ ఇక అసలు విషయంలోకి పోదాం. అతనితో పాటు మరొక విద్యావంతుడట ఏమంటుండో, అతనే కాదు చాలా మంది అంటారు. ఆ విద్యావంతుడు ఏమంటున్నాడట అంటే, మావోయిస్టులు చేయబట్టి ఎంతో మంది చచ్చిపోతుండ్రు, చరిత్ర వీళ్ళని క్షమించదు అని. మరికొంతమంది కూడా మాట్లాడుతుంటా అంటారు, మావోయిస్టులు పోలీసుల మధ్యన ప్రజలు నలిగిపోతుండ్రు, చనిపోతుండ్రు అని. కానీ అసలు విప్లవోద్యమం మావోయిస్టులా ప్రజలందరిగా? దండకారణ్యంలో చనిపోతున్న ప్రజలు వాళ్ళు మావోయిస్టులు అంటాను అని వాళ్ళు ప్రజలు కాదా? మడావి హిడ్మా ఎవరు? మావోయిస్టే. ఆయన ప్రజల్లో భాగం కాదా? ఇక్కడ నుంచి పోతున్న వాళ్ళు కూడా ప్రజలలో భాగం కాదా? విప్లవ సైనికులుగా ప్రజా సైన్యంలో చేరి పోరాడుతున్న వాళ్ళందరూ ప్రజల్లో భాగం కాదా? ప్రజలు పోరాడేది తమ కోసమే పోరాడుతా అంటారు. ఆ పోరాటాలలో కష్టాలు, నష్టాలు, నెత్తుటి త్యాగాలు, ఓటములు, విజయాలు అన్ని అనుభవిస్తుంటుంటా అంటారు తమ ప్రజా యుద్ధంలో. పోలీసులు పోలీసుల వారి కోసం పోరాడుతుండ్రు. పోలీసులు ప్రజలలో భాగమే, వాళ్ళు పేద ప్రజల బిడ్డలే. కానీ వాళ్ళు నాలుగు డబ్బుల కోసం, కుటుంబాలను పోషించుకోవడం కోసం పోలీసులుగా మారి తుపాకీ పట్టుకొని యుద్ధాలలో పాల్గొంటున్నది పోలీసుల కోసం కాదు, ప్రజల కోసం కాదు, అది పాలక వర్గాల కోసం మాత్రమే వాళ్ళు పోరాడుతున్నది, వాళ్ళు యుద్ధం చేస్తున్నది.
కానీ ప్రజలు మాత్రం తమ కోసమే పోరాటం చేస్తున్నారు. పెట్టుబడిదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు, భూస్వాముల ప్రయోజనాలను పరిరక్షించేందుకు, సామ్రాజ్యవాదుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు ఈ పోలీసులు, ఈ సైన్యం ప్రజల మీద యుద్ధానికి సిద్ధపడి ప్రజలను చంపుతున్నది. ఆ క్రమంలో వాళ్ళు కూడా చనిపోతున్నారు. బార్డర్లో కూడా యుద్ధం చేసుకుంటూ కూడా ప్రజలు, పోలీసులు చనిపోతున్నారు. అంటే ఈ పాలకులు తమ ప్రయోజనాల కోసం అటు పోలీసులను చంపుతున్నారు, ఇటు ప్రజలను చంపుతున్నారు, వాళ్ళ ప్రయోజనాలను పరిరక్షించుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళే మావోయిస్టుల మూలంగా ప్రజలు మధ్యన, మావోయిస్టుల మధ్యన ప్రజలు నష్టపోతున్నారు అని ప్రచారం చేస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధంలో కూడా అమెరికా, రష్యా ప్రకృతి వనరులను స్వాధీనం చేసుకోవటానికి, మార్కెట్ మీద ఆధిపత్యం సంపాదించుకోవడానికి ఎంత విధ్వంసం, రక్తపాతం చేస్తుందో మన అందరం రోజు చూస్తూనే ఉన్నాం. అందులో చనిపోతున్న సైన్యం కానీ ప్రజలు కానీ దాని నుంచి పొందుతున్న లాభం ఏమీ లేదు. ఆఖరికైతే ట్రంప్, పుతిన్ కొంత భూభాగాలను, ప్రకృతి వనరులను పంచుకుంటుంటాడు.
Available. Selling it.
అట్లాగే ఇప్పుడే కాదు, ఇతిహాసపు కథలలో కూడా ఇతిహాసపు కథలలో కూడా జరిగిన యుద్ధాలలో ప్రజలు పొందిన లాభం ఏమీ లేదు, ప్రజలకు వచ్చిన వనరులిన ప్రయోజనం ఏమీ లేదనేది ఆ ఇతిహాస కథలలో మనకు ఏర్పడుతుంటుంది, కనిపిస్తుంటుంది.
Try to get you some more couple. Very old.
ఏదది మహాభారత యుద్ధంలో మహాభారత యుద్ధంలో పాండవులు కౌరవులు కొట్లాడితే లక్షలాది సైన్యం చనిపోతుందట. కానీ ఆ సైన్యం అంతా మామూలు జనమే, వాళ్ళకు వనగురించి ఏమీ లేదు. పాండవులకు కౌరవులకు అధికారం ఆస్తుల కోసమే వాళ్ళందరూ చనిపోతారు. ఆఖరికి రామాయణంలో కూడా సీత పైన రావణుడికి వ్యతిరేకంగా రాముడు పోరాటం చేస్తే సచ్చిన వేలాది మంది మామూలు ప్రజలే, రాముడు మాత్రం సీత మాత్రం అక్కడే ఉంటారు. అంటే జనం తమ కోసమే పోరాడుతా అంటారు, రాజుల కోసం పోరాడుతా అంటారు, పోలీసులుగా మారి సైన్యంగా మారి మావోయిస్టుల కోసం ప్రజలు పోరాటం చేయరు. రాజుల కోసం మాత్రమే చరిత్రల వల్ల పోరాటం చేసిన సంగతి మనకు కనపడుతుంటా. ఇకపోతే ఈ ప్రకృతి వనరుల మీద ఆధారపడి మానవ సమాజంతో పాటుగా జంతువులు, పక్షులు, ప్రాణులన్నీ మనుగడ సాగిస్తాయని మనకు తెలిసిందే. అలాంటి ప్రకృతి వనరుల మీద కొద్ది మంది గతంలో రాజులు, భూస్వాములు, తదనంతర కాలంలో సామ్రాజ్యవాదులు ఆధిపత్యం వహిస్తూ ప్రజలను భూములు లేకుండా, భూములు లేకుండా అనేక బతుకు బాధలకు గురి చేయడం మూలంగా ఒకప్పుడు బానిసల పోరాటం చేసింది రాజులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా. అందులో వేలు లక్షలాది జనం చనిపోతూ అందులో నుంచి రాజరికాలు గుర్తొచ్చినాయి. తదనంతర కాలంలో రాజులకు వ్యతిరేకంగా బూర్జువా విప్లవాలు దాగి రాజరికాలు కూలిపోయి బూర్జువా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కానీ రాజ్యాంగాలు గుర్తుకొచ్చినాయి, చట్టాలు గుర్తుకొచ్చినాయి. కానీ ప్రజా ఉద్యమాలు మాత్రం ఆగిపోలేదు. కొన్ని వెసులుబాట్లు మాత్రం ప్రజలు కలిగినాయి తప్పితే భూముల మీద, ఖనిజ సంపదల మీద ఈ పెట్టుబడిదారులకు ఇప్పటికీ హక్కు, అధికారం ఉండడం మూలంగా ప్రజలు ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులకు, దళారి పెట్టుబడిదారులకు, వాళ్ళ ప్రయోజనాలు కాపాడుతున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా యుద్ధాలు సాగిస్తూనే వస్తున్నారు. అలాంటి యుద్ధాలలో ఎంతో మంది ప్రజలు చనిపోతున్నారు. విప్లవ.